చేయడానికి చెప్పకపోవచ్చు. ఎందుకంటే చంద్రబాబు కూడా ధైర్యం చేయట్లేదు కదా, క్రిందటిసారి చేసి ఫెయిల్ అయ్యారు కదా.
అంటే ఆయన ఇప్పుడు చెప్పినా నమ్మరు.
అదే ఒకవేళ ఇప్పుడు చేస్తానన్నా కూడా చేసే ధైర్యం చేయట్లేదు.
ఒకసారి చేయలేదు కాబట్టి. హ్మ్.
ఎందుకంటే రైతులకు సంబంధించినటువంటి రుణాలని ఇక్కడ మనం గ్యారంటీ చెప్పలేము.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు నాకు పొలం ఉందనుకోండి, నేను వ్యవసాయం చేయను, కానీ యాజ్ పర్ పొలం యజమాని కిందన నన్ను రైతుగానే గుర్తిస్తుంది బ్యాంక్, నాకు లోన్ ఇస్తుంది.
అదే. హ్మ్. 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 హ్మ్.
చాలామంది ఏం చేస్తున్నారు ఇప్పుడు రాయలసీమలో ఉన్నటువంటి మ్యాక్సిమం లోన్ చూస్తే రైతు రుణాలు అంటే 100కి 30 మంది రైతులు మాత్రమే నిజమైన రైతులు.
హ్మ్.
నిజంగా చెప్పాలంటే కోఆపరేటివ్ బ్యాంక్స్ దగ్గర తీసుకునే వాళ్ళే రైతులు.
హ్మ్.
మిగతాగా నేషనల్ బ్యాంకుల దగ్గర తీసుకునే వాళ్ళందరూ రైతు రుణాలు అనే పేరుతో తీసుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా భూ యజమానులు. కరెక్ట్గా చెప్పాలంటే వాళ్ళ భూమి వాళ్ళు కౌలుకి ఇచ్చేస్తారు, లోన్ వీళ్ళు తీసుకుంటారు, తక్కువ వడ్డీ కదా, తీసుకుని వీళ్ళు వేరే పర్పస్కి వాడుకుంటారు, టైమ్లీ కట్టేస్తారు వీళ్ళు.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్.
అట్లాగా డబ్బులు నడిచిపోతున్నాయి.
హ్మ్.
వీళ్ళకి రుణమాఫీ చేస్తే కూడా ఇప్పుడు మీరు నిజమైన రైతుకి రుణమాఫీ చేస్తానంటే వర్కౌట్ కాదు.
హ్మ్.
మళ్ళీ రుణమాఫీ అందరికీ చేస్తే క్రిందటిసారి అప్పుడు చంద్రబాబు గారి టైంలో 80,000 కోట్లు ఎంతో, ఇప్పుడు దగ్గర దగ్గరగా ఉంటుంది 40-50 వేల కోట్లకు తక్కువే ఉండదు రుణాలకు సంబంధించి.
అబ్బో! హ్మ్. హ్మ్. అవునవును.
అంత తీర్చాలి అంటే అసాధ్యమైన పని.
హ్మ్. హ్మ్.
ఒకవేళ అది చెయ్యాలంటే ఇవన్నీ తీసేయాలి, ఈ సంక్షేమ పథకాలన్నీ తీసేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు తెలిసి నవరత్నాలు కొనసాగిస్తూ అదనంగా రైతులకు సంబంధించి ఇప్పుడు క్రిందటిసారి 12,500 చొప్పున 5 ఏళ్లలో 50,000 అన్నాడు కదా, అది తర్వాత దాన్ని 13,500 చేశానంటే 62,000 ఇస్తున్నా, 62.5 ఇస్తున్నానని చెప్తా కేంద్రాన్ని కూడా కలుపుకొచ్చాడు.
హ్మ్. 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 హ్మ్.